ప్రభుత్వం ఈ కారణం ఏంటంటే రోడ్డు మీద చెత్త వేయకూడదు. ప్రతి ఇంటికి కూడా 2 డస్ట్బిన్లు ఇచ్చి తడి చెత్త పొడి చెత్త కింద వేరు చేయించి ప్రతిరోజు కూడా బండి పంపించండి. వాళ్ళు ఏంటంటే వేసిన చెత్త అంతా కూడా బండికి ఇస్తారు, బండి పట్టుకుపోతారు ఉంటుందనే ఉద్దేశంతో ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం అన్నమాట. ఇందులో భాగంగా ఈవేళ మీకు ప్రతి ఇంటికి కూడా డస్ట్బిన్లు ఇస్తున్నాం. ఏమా మీరు ఈ నీళ్ళు వేయడానికి కానీ పప్పులు వేయడానికి కానీ ఉపయోగించకూడదు. కేవలం ఏంటంటే చెత్త వేసుకోవడానికి మాత్రం ఇస్తున్నాం కాబట్టి దానికి ఉపయోగించుకోవాలి. ఏమా అలా చేయాలి. అలాగే మీ ఇంటికి ప్రతి ఇంటికి ట్యాప్లు ఉన్నాయి కదా, నీళ్లు పొదుపుగా వాడాలి. మంచినీళ్ళు అంటే మంచినీళ్ళకి మాత్రమే వాడాలి. మిగిలిన వాటికి ఏ నీళ్ళు వాడుకున్నా ఏంటి బట్టలు ఉతకడానికి కానీ, లేకపోతే అంట్లు తోమడానికి కానీ, లేకపోతే మొక్కలు కట్టడానికి కానీ ఈ మంచినీళ్ళు వృధా చేయడానికి వీల్లేదు. అది కూడా మీకు పాంప్లెట్ రూపేణా ఇస్తున్నాం. ప్రతిదీ కూడా తడి చెత్త అంటే ఏంటి, పొడి చెత్త అంటే ఏంటి అన్నది ఇది పాంప్లెట్ రూపేణా ఇస్తున్నాం. ఇందులో ఉంటుంది. దాని ప్రకారం మీరు చేయాలి. ఏ తల్లి?